Friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది పచ్చి రొయ్యలు చింత చిగురు కర్రీ. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తానండి. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చూడండి, ఇది రోడ్డు పక్కన అనమాట. చింత చిగురు ప్లస్ కాకరకాయ. కాకరకాయలు బాగా కాసినాయి, ఒక నాలుగైదు కేజీల దాకా కాసినాయి. వీడియో తీయలేదులే. ఇదిగో చింత చిగురు, లేత చిగురు. అమ్మ చింత చిగురు రేట్లు ఎంత మండిపోతున్నాయి. వంద గ్రాములు యాభై రూపాయలు అంట చింత చిగురు. రోడ్ల మీద పెట్టి అమ్ముతున్నారు. చక్కగా ఎందుకు వచ్చింది, ఇంటి ముందు ఉంది కదా అని నెమ్మదిగా కోస్తున్నాను. ఎందుకు కోస్తున్నానంటే చింత చిగురు పప్పు వండుకుందాం అని అనుకున్నా ముందు. తర్వాత ఏమనుకున్నాను, చింత చిగురు మెత్తళ్ళు వండుదాం అని అనుకున్నాను. ఆ తర్వాత ఏమనుకున్నానంటే ఈలోపు పచ్చి రొయ్యలు వచ్చినాయి అంట. పచ్చి రొయ్యలు పచ్చి రొయ్యలు అంట అంటున్నాడు. అరే తల్లి పచ్చి రొయ్యలు తీసుకోండిరా అన్నాడు. నలుగురు నుంచుంటే అక్కడ నలుగురు నుంచుంటే పచ్చి రొయ్యలు తీసుకోండిరా తల్లి అన్నాడు. సరే ఎంతకి ఇస్తావంటే యాభై రూపాయలకి ఇస్తానన్నాడు. ఒక ప్లేట్ చూపిస్తే మనం చిన్న ప్లేట్ ఒకటి పెట్టాడు, అది యాభై రూపాయలు అన్నాడు. కోసుకొచ్చేసాను చూసారా, అంత వంద గ్రాముల దాకా వచ్చింది. వంద ఉండదు మళ్ళీ తగ్గుద్దాము వందకి, బాగుంది కదా. సరే అని ఇక పచ్చి రొయ్యలు తీసుకున్నాం. పచ్చి రొయ్యలు తీసుకొని ఒక వంద రూపాయలు అక్కడ నలుగురు కూర్చునేటప్పుడు నలుగురు నాలుగు చేతులు వేసేసారు. ఒలిచేసాం, పది నిమిషాల్లో అయిపోయినాయి. ఒక అర కేజీ దాకా వచ్చినాయి అన్నమాట వంద రూపాయలకి. చూడండి, దాంట్లోకి మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరకాయలు, ఒక యాభై గ్రాములు ఎల్లుల్లిపాయలు, ఒక యాభై గ్రాముల అల్లం. అల్లం శుభ్రంగా చెక్కు తీసేసుకొని అల్లం ఎల్లుల్లిపాయ మిక్సీ పట్టేసేసుకోవాలి. ఒక ఇంచు ముక్క అనమాట. మీకు యాభై గ్రాములు అంచనా తెలియకపోతే ఇంట్లో పావు కేజీ అర కేజీ తెచ్చిపెట్టుంటారు కదా, ఒక ఇంచు ముక్క. లేదు అంటే ఒక స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలామంది ఈ మధ్య మిక్సీ పట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు కదా, ఒక స్పూన్ ఉన్నర వేసుకుంటే సరిపోద్ది. పొయ్యి మీద దాక పెట్టి దాక కాగంగానే నూనె ఒక యాభై గ్రాముల నూనె పడుద్ది. ఒక యాభై గ్రాముల నూనె వేసేసుకోవాలి. పచ్చిరొయ్యలు వంద రూపాయలు బాగానే వచ్చిన అర కేజీ దాకా. అదే మనం మార్కెట్కి వెళ్ళామంటే నాలుగు వందలు ఐదు వందలు అంటాడు. ఒక బిర్యానీ ఆకు, ఒక రెండు లవంగాయలు, ఒక దాల్చిన చెక్క. ఎందుకంటే వేస్తున్నాను, రొయ్య తీగ ఉంటుంది కదా, ఈ ఘాటుకి తీపి అనిపించదు. ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసేసి వేసుకో. ఇవి కొంచెం బాగా మగ్గనిద్దాం. సరే అర కేజీ అయినాయి కదా, దాంట్లో ఓ పావు కేజీ తీసేసి దాసేసాను అనమాట. ఓ పావు కేజీ చాలు మా ఇద్దరికి, మళ్ళీ ఇంకోసారి వండుకోవచ్చులేని. పైగా షుగర్ పేషెంట్లు ఎక్కువ తినకూడదు.
ఇది కొంచెం మగ్గనిద్దాం. ఉల్లిపాయ ఉల్లిపాయ మగ్గనిచ్చి దాంట్లోకి పచ్చి రొయ్యలు వేద్దాము. పచ్చి రొయ్యలు శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడుక్కోండి. కొద్దిగా మజ్జిగేసి కడుక్కోండి, వాసన ఉండదు. పులిసిన మజ్జిగ ఉన్నా పర్వాలేదు, కడిగితే వాసన వేయదు. రొయ్యల్ని కాస్త నూనెలో బాగా ఏగనిద్దాం. దాంట్లోకి ఒక అర స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడే పసుపు వేసేసి ముక్కంతా పట్టేటట్టు పసుపు కలుపుదాము కూరలో. నేను తీసుకున్నాను ఒక వంద రూపాయలు. అప్పుడు వెంటనే ఇంకొక ఆవిడ వచ్చి ఓ నూట యాభై రూపాయలు తీసుకుంది. ఇంకొక ఆవిడ వచ్చి యాభై రూపాయలు తీసుకుంది. ఇంకొక ఆవిడ వచ్చి వంద రూపాయలు తీసుకుంది. అలా ఒక పది మందిని తీసేసుకున్నాం. పది మంది తీసేసుకుంటే తన దగ్గర రొయ్యలు ఖాళీ అయిపోయింది శుభ్రంగా. తల్లి నీ బోణి బాగుందిరా అంటున్నాడు. మంచిదయ్యా అన్న. పెద్ద ఆయన కదా తల్లి అనిగా, అమ్మ ఒరే తల్లి అంటాడు. చేపలు కూడా తెస్తాడు, బాగానే ఉంటాయి అతని దగ్గర. చూడండి, దాంట్లో నీరు వచ్చేసేదాకా మనం మగ్గబెట్టుకోవాలన్నమాట. రొయ్యల్లో నీరు వచ్చేదాకా. నీరు వచ్చింది కదా, నీరు అంతా కూడా ఎగరనివ్వాలి కలుపుకుంటూ. ఆ నీళ్ళు ఎగురుతూ ఉండంగానే మనం ఏం చేయాలంటే దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కారము వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ ఒక స్పూన్ కారం వేసేద్దాం. తినేవాళ్ళు అయితే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. రొయ్యి తీపి కదా, ఘాటుగా. సాల్ట్ ఒక స్పూను సాల్ట్, అంటే ఎవరికి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు కాబట్టి మేము తినే అంత నేను వేసాను. మీరు ఎంత తినగలుగుతారో చూసేసుకోండి. కారం కొత్త కారం కదా, ఎర్రగా ఉంది. నన్ను ఒకసారి సుజీ అడిగింది, పిన్ని మీ కూర ఏంటి తెల్లగా ఉంటుంది ఎర్రగా ఉంటుందని. కొన్ని కారాలు ఎర్రగా ఉంటాయి, కొన్ని కారాలు తెల్లగా ఉంటాయి. అందుకే తెల్లగా ఉంటాయి కొన్ని. అన్ అప్పుడు కూర ఎర్రగా కనపడదు. ఈ కూ ఈ కారం ఎర్రగా ఉంది, ఎర్రగా కనపడదని కొద్దిగా వేసిన. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు అది అంత వేసుకుంటే సరిపోద్ది పావు కేజీకి. ఒక స్పూన్ అన్నర వేసి బాగా కలుపుకుందాం. అల్లం నూనెలో ఏగాలన్నమాట. ఏగితే పచ్చి వాసన పోద్ది అనమాట. పచ్చి వాసన పోతేనే కూర టేస్ట్ వస్తుంది. దీన్ని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాం.
రెండు నిమిషాలైనా తీసి ఎసరు పోసుకుందాం. నూనె తేలింది చూసారా? ఆ నూనె తేలితే మనకు అల్లం వేగినట్టు అనమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టింది మిక్సీ గిన్నెలో పోసాను. ఒక గ్లాస్ ఎసరు పోసా. గ్లాస్ అయితే చాలు మనకి. దీన్ని కలిపి మళ్ళీ మూత పెట్టేసుకుందాం ఒక రెండు నిమిషాలు. ఇది కొంచెం దగ్గర పడేటప్పటికి మనం ఏం చేయాలంటే చింత చిగురు శుభ్రంగా నలిపేసుకోవాలి. నలుపుతో మీకు చీపించలేదు. ఏం చేస్తారంటే చాట ఉండేవాళ్ళు అయితే చాటలు వేసి నలిపేసుకోండి. చాట లేకపోతే క్యారీ బ్యాగ్లోకి వేసుకొని క్యారీ బ్యాగ్ గట్టిగా నలిపేసేయండి రెండు చేతులు పెట్టి. చక్క మెత్తగా నలిగిపోద్ది. ఈ చింత చిగురు ఇంతకుముందు మెత్తళ్ళు చింత చిగురు వండాను. అమ్మో నోట్లో పెట్టుకోలేకపోయాం, పళ్ళు పులిసిపోయినాయి అనమాట. అంత పులుపు ఉంది అది, నోట్లో పెట్టలేనంత పులుపు. ఆ దెబ్బ అంట ఆ కూర పడేసేసా నేను. మంచిదే కానీ తినలేంగా, పళ్ళు పులిసిపోయినాయిగా అందుకు. సరే అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈసారి కొద్దిగా వేస్తాను అనమాట. అదిగో చూడండి, అంతకుముందు నాకు ఒళ్ళు దగ్గరగా లేదు, అందుకే ఎక్కువ వేసేసా. ఇప్పుడు దగ్గర పెట్టుకొని ఇప్పుడు మనం కోసుకొచ్చిన చింత చిగురులో సగమే తీసా, ఇంకా సగం ఉంచేసా. మళ్ళీ సారి వండుతాం కదా, అప్పుడు వేసుకోవచ్చని. నోట్లో పెడితే పుల్లగా ఉంది. ఒక్కో చెట్టు భలే పులుపు ఉంటుంది, ఒక్కో చెట్టు పులుపు ఉండదు. నేను మధురానగర్లో ఉన్నప్పుడు రోజు వచ్చేది చింత చిగురు, రెండు రోజులకి మూడు రోజులకి కొంటా ఉండేదాన్ని నేను. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళాక వంతెన మీద పెడుతున్నాడు కానీ వంద గ్రాములు యాభై రూపాయలు, వంద రూపాయలు, ఎనభై రూపాయలు చెప్తున్నారు. పైగా నీళ్ళు పోసి తడిపేస్తూ ఉంటారు, తూకానికి ఎక్కువ రాదు. ఇది చక్కగా ఇంటి ఎదురుగా ఉంది. లలిత చింత చిగురు కోసుకుందామా అన్న. అలాగే అమ్మా కోసుకో అమ్మా అంది. శుభ్రం కోసుకున్నాం. చింత చిగురు వేసేసాం కదా, ఒక్క రెండు నిమిషాలు ఉంచి కట్టేసేసుకోవచ్చు మనం. చూసారా, నూనె తేలిపోయింది కదా, నూనె తేలిపోతే మనకు అయిపోయినట్టే అనమాట కూర. ఎసరు పోసినాక ఎసరు మగ్గి నూనె తేలిందంటే కూర అయిపోయినట్టు. గుమ్మ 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 వస్తుంది వాసన. బా, ఇది ఇప్పుడు అన్నంలో వేసుకొని తినేస్తే సూపర్గా ఉంటుంది అబ్బా. అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం కట్టేసుకోవచ్చు స్టవ్. ఈ పొడి మసాలా ఇంకా అక్కర్లేదు, ఇవన్నీ వేసాం కాబట్టి. లేదు అనుకుంటే ఒక చిటికెడు వేసుకుంటే సరిపోద్ది పొడి మసాలా. అయిపోయింది, దగ్గరికి వచ్చేసినట్టు. కొంచెం నలుగురు ఉండేవాళ్ళు అయితే ఇంకొద్ది పులుసుగా ఉంచుకోండి. కొద్ది కొత్తిమీర వేసేసి కట్టేసుకుందాం మనం స్టవ్.
ఇద్దరే అనుకున్నప్పుడు కొంచెం దగ్గరగా రానిచ్చేయండి. ఎలా ఉన్నా కూడా చింత చిగురు వేసేటప్పటికి మంచి టేస్ట్ వస్తుంది. కొద్ది పులుసుగా పెట్టుకున్నా కొద్ది దగ్గరగా పెట్టుకున్నా మంచి టేస్ట్ వస్తుంది అనమాట.
లాస్ట్ వచ్చింది.
చూడండి, పులుపు ఎంత పడద్ది అనేది చూడాలి. అరటికాయ కర్రీ సూపర్గా ఉందని అందరూ మెసేజ్ పెట్టారు, thank you. వండుకున్నారంట, వాళ్ళకి కూడా బాగా వచ్చిందంట. చూడండి, అయిపోయింది. స్టవ్ కట్టేసుకొని తీసేద్దాం. Okay friends, thank you.